ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు సంచలనం సృష్టిస్తున్నాయి. తాజాగా ఒక కీలక ప్రకటన చేశారు. వచ్చే నెల నుంచి 5,000 రూపాయలు పింఛను ఇవ్వబోతున్నట్టు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. అయితే ఇది సామాజిక పింఛన్ అయితే కాదు. ప్రధానంగా తాజాగా ఆయన గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో జరిగిన వాలంటీర్ల అభినందన సభలో ఈ కీలక ప్రకటన అయితే చేశారు. అమరావతి రాజధాని ప్రాంతంలోని 17,000 నిరుపేద రైతు కుటుంబాలకు నెలకు 2,500 రూపాయల చొప్పున, అంటే నిరుపేద పరిహార భృతి ఈ పింఛన్ అంటారు, అది ఇస్తున్నారు ప్రస్తుతం. అయితే దాన్ని ఒక్కసారిగా 5,000 రూపాయలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఎప్పటి నుంచో వాళ్ళు కోరుతున్నారు తమ పింఛన్ పెంచాలి పెంచాలి అని. అయితే వచ్చే నెల నుంచే ఈ పెన్షన్ 5,000 రూపాయలు అమలు చేస్తామని చెప్పి తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. నిజంగా ఇది అతిపెద్ద గుడ్ న్యూస్ అని చెప్పాలి. ప్రస్తుతం 2,500 రూపాయలు అందుకుంటున్న ఆ పింఛన్దారులు ఇక నుంచి 5,000 రూపాయలు అందుకోబోతారు. అది కూడా వచ్చే నెల నుంచి అమలు చేస్తామని నేరుగా జగన్మోహన్ రెడ్డి గారే హామీ ఇవ్వడం. ఎందుకంటే రాజధాని ప్రాంతంలో చాలా చోట్ల పూర్తి వ్యతిరేకత ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద అనుకుంటున్న టైంలో అదే గుంటూరు ఆ రాజధాని అమరావతి రాజధాని ప్రాంతం అని ఏదైతే అనుకుంటున్నారో అక్కడికే వచ్చి ఆయన ఈ హామీ ఇవ్వడం రేపు ఎన్నికల మీద ఇది ఎంతవరకు ప్రభావితం చూపిస్తుందో చూడాలి.